స్వాగతాలు మీకు, ఘన స్వాగతాలు మీకు, ముందు తరాల వారధులారా వందనాలు మీకు, మా వందనాలు మీకు. స్వకృషి ఉద్యమ
అందరం కలిసి పాడండి. మీకు ముందు తరాల వారధులారా వందనాలు మీకు, మా వందనాలు మీకు.
పొదుపు బాటలో పొద్దు పొడుపులై ఉద్యమానికే ఊపిరి మీరై,
ఉద్యమానికే ఊపిరి మీరై, ఉద్యమానికే ఊపిరి మీరై,
నీతికి నిలబడి నిప్పు రవ్వలై ఊరు వాడలో వెలిగ దివ్వెలై,
ఊరు వాడలో వెలిగే దివ్వలై, ఊరు వాడలో వెలిగే దివ్వలై.
సమాజ మేలును కోరే మీకు సలాము చేస్తున్నాము, మేము సలాము చేస్తున్నాము.
స్వకృషి ఉద్యమ సారథులారా స్వాగతాలు మీకు, ఘన స్వాగతాలు మీకు. ముందు తరాల వారధులారా వందనాలు మీకు, మా వందనాలు మీకు.
స్వార్థం మరిగిన సమాజములో నిస్వార్థమే నిజ జీవితం అనుకొని,
నిజ జీవితం అనుకొని, నిస్వార్థమే నిజ జీవితం అనుకొని,
సొంత లాభము కొంత మానుకొని స్వకృషి ఉద్యమ పోరుల చేరి,
స్వకృషి ఉద్యమ పోరుల చేరి, స్వకృషి ఉద్యమ పోరుల చేరి,
ఊరు వాడను ఏకం చేసిన ఉద్యమ నేతలు మీరు, ఊరుకు ముద్దు బిడ్డలు మీరు.
స్వకృషి ఉద్యమ సారథులారా స్వాగతాలు మీకు, ఘన స్వాగతాలు మీకు. ముందు తరాల వారధులారా వందనాలు మీకు, మా వందనాలు మీకు.
కులము మతమును భేదం లేక, పేద గొప్పను తేడా లేక,
పేద గొప్ప తేడా లేక, పేద గొప్ప తేడా లేక,
పొదుపు లేనిదే బ్రతుకు లేదని పొదుపు ఉద్యమ పోరుల చేరి,
పొదుపు ఉద్యమ పోరుల చేరి, పొదుపు ఉద్యమ పోరుల చేరి,
ఎందరెందరి బ్రతుకుల్లో నా వెలుగులు నింపిన మీరు రేపటి వేగు చుక్కలవుతారు. స్వకృషి
ఉద్యమ సారథులారా స్వాగతాలు మీకు, ఘన స్వాగతాలు మీకు. ముందు తరాల వారధులారా వందనాలు మీకు, మా వందనాలు మీకు.
పవిత్రమైన పొదుపు బాటలో కలిసి మెలిసి అడుగులు వేస్తూ,
కలిసి మెలిసి అడుగులు వేస్తూ, కలిసి మెలిసి అడుగులు వేస్తూ,
ఎవరి బాధ్యత వారే మోస్తూ, క్రమశిక్షణతో ముందుకు నడుస్తూ,
క్రమశిక్షణతో ముందుకు నడుస్తూ, క్రమశిక్షణతో ముందుకు నడుస్తూ,
కష్టజీవుల సంపాదనకు కాపలదారులు మీరు, రేపటి మార్గదర్శకులే మీరు. ఉద్యమ సారథులారా స్వాగతాలు మీకు, ఘన స్వాగతాలు మీకు. ముందు తరాల వారధులారా వందనాలు మీకు, మా వందనాలు మీకు. Thank you.
సంఘటితంగా సహకార శక్తిని పెంపొందించుకున్నటకు పరస్పర సహాయ ప్రజాస్వామ్య పద్ధతిలో స్వావలంబన ప్రాతిపదికలుగా సమర్థవంతమైన ఆర్థిక సేవలు అందించడం ద్వారా సభ్యుల ఆర్థిక సాంఘిక స్థితిని మెరుగుపరిచే ఉద్దేశంతో రెండు వందల డెబ్బై ఏడు మంది సభ్యులతో రెండు వేల పదమూడులో ప్రారంభమైన మన సంఘం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాటికి ఐదు వందల మంది సభ్యులతో ఈరోజు అనగా పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు పన్నెండవ వార్షిక మహోత్సవ జరుపుకొనుచున్నది. ఇరవై నాలుగు రెండు వేల ఐదులో జరిగిన కార్యక్రమాలు, పరిపాలన, వార్షిక లెక్కలను నివేదిక రూపంలో మీకు సమర్పిస్తూ సంతోషిస్తున్నాం. వీటిని పరిశీలించి సూచనలు చేయవలసిందిగా సభను కోరుచున్నాం. పొదుపు సంఘ ఉద్దేశాలు. పొదుపు సంఘ ముఖ్య ఉద్దేశాలు కింది విధంగా ఉన్నాయి. ఒకటి, గ్రామీణ ప్రాంతాల్లో ఒక క్రమ పద్ధతిలో నియమ నియమిత పొదుపు చేసుకునే అవకాశం కలదు. రెండు, ఆర్థిక అవసరాలను నియమిత బోనస్ పొదుపుల ఆధారంగా అప్పులు పొందే అవకాశం కలదు. మన సంపాదనలో కొంత భాగం పొదుపు చేయడం వలన వృద్ధాప్యంలో ఇతరులపై ఆధారపడకుండా జీవితాన్ని స్వతంత్రంగా గడపగలే అవకాశం. సభ్యత్వం: నియమిత సభ్యులు నాలుగు వందల డెబ్బై ఏడు, మరి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాటికి ఉన్న సభ్యులు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటికి ఉన్న సభ్యులు నాలుగు వందల ఎనభై రెండు, అభయనిధి సభ్యత్వం నాలుగు వందల అరవై ఒకటి, ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాటికి ఉన్న సభ్యులు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటికి ఉన్న సభ్యులు నాలుగు వందల అరవై రెండు, సాధారణ సభ్యత్వం ఒకటి, ముప్పై ఒకటి వరకు కూడా ఒకటే. ఒకటి ఒకటి నాలుగు ఇరవై నాలుగు నాటికి ఉన్న సభ్యులు నియమిత సభ్యత్వం నాలుగు వందల ఎనభై రెండు, చేరిన వారు ముప్పై ఏడు, విరమించిన వారు ఒకటి, మరణించిన వారు రెండు. ఒక ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉన్న సభ్యులు ఐదు వందల పదహారు, అభయనిధి సభ్యత్వం నాలుగు వందల అరవై రెండు, చేరిన వారు ముప్పై ఏడు మంది, మరణించిన వారు ఒకటి, నాలుగు వందల తొంభై ఎనిమిది, ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటికి. సాధారణ సభ్యత్వం ఒకటి, ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటికి సున్నా. అర్హత కలిగిన వారిని సంఘంలో ఎంత ఎక్కువ మందిని చేర్పిస్తే అంత ఎక్కువ నిధులు పెరిగి ఎక్కువ సభ్యులకు ఆర్థిక అవసరాలు తీర్చుటకు వీలు కలుగును. కనుక గ్రామంలో అర్హత కలిగిన వారిని ప్రోత్సహించి సంఘంలో సభ్యులుగా చేర్పించవలసిందిగా కోరుచున్నాం. పొదుపులు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాటికి ఉన్న పొదుపులు మరియు ఈ నియమిత పొదుపులు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాటికి ఇరవై రెండు లక్షల ఇరవై వేల నూట యాభై రూపాయలు, జమ అయినవి డెబ్బై రెండు వేల యాభై రూపాయలు, వాపసు చేసినవి పదమూడు వేలు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటికి ఉన్న పొదుపులు ఇరవై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందలు. బోనస్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాటికి ఉన్న పొదుపులు మూడు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల పదమూడు, జమ అయినవి పదకొండు వేల మూడు వందల అరవై ఎనిమిది, వాపసు చేసినవి రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటికి ఉన్న పొదుపులు మూడు లక్షల నలభై రెండు వేల ఐదు వందల అరవై. అభయనిధి నిక్షేపాలు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాటికి ఉన్న పొదుపులు రెండు లక్షల తొంభై నాలుగు వేల ఎనిమిది వందలు, జమ అయినవి రెండు రెండు వేల తొమ్మిది వందలు, వాపసు చేసినవి పద్నాలుగు వందలు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటికి ఉన్న పొదుపులు రెండు లక్షల తొంభై ఆరు వేల మూడు వందలు. సాధారణ పొదుపులు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాటికి నాలుగు వందల డెబ్బై ఐదు, ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటికి నాలుగు వందల డెబ్బై ఐదు. వివరాలు: ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాటికి ఉన్న పొదుపులు నియమిత పొదుపులు రెండు ఇరవై రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందలు, జమ అయినవి రెండు లక్షల తొంభై ఎనిమిది వేల ఆరు వందల యాభై, వాపసు చేసిన ఇరవై వేల ఆరు వందలు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటికి ఉన్న పొదుపులు ఇరవై ఐదు లక్షల యాభై ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు. బోనస్ ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాటికి ఉన్నాయి పొదుపులు మూడు లక్షల నలభై రెండు వేల ఐదు వందల అరవై, జమ అయినవి ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, వాపసు చేసిన మూడు మూడు వేల ఎనిమిది వందల తొంభై ఆరు. ఒకటి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉన్న పొదుపులు నాలుగు లక్షల అరవై మూడు వేల మూడు వందల అరవై మూడు. అభయనిధి నిక్షేపాలు రెండు లక్షల ఒకటి ఒకటి రెండు ఇరవై నాటికి ఉన్న పొదుపులు రెండు లక్షల తొంభై ఆరు వేల మూడు వందలు, జమ అయినవి ఇరవై వేల ఏడు వందలు, వాపసు చేసినవి ఏడు వందలు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉన్న పొదుపులు మూడు లక్షల పదహారు వేల మూడు వందలు. సాధారణ పొదుపు నాలుగు వందల డెబ్బై ఐదు, జమ అయిన నాలుగు వందల తొంభై ఒకటి, వాపసు చేసినవి తొమ్మిది వందల అరవై ఆరు. నియమిత పొదుపులు ప్రతి నెల క్రమం తప్పకుండా సభ్యులు జమ చేసుకునే మొత్తాన్ని నియమిత పొదుపులు అంటారు. ఐదో పేజీ. మార్గదర్శకుల ముగింపు పొదుపులు ప్రతి సంవత్సరం ముప్పై ఒకటి డిసెంబర్ నాటికి అరవై ఐదు సంవత్సరాలు నిండిన సభ్యుల సభ్యత్వం ముగుస్తుంది. రెండు, సభ్యత్వం ముగిసిన వారు వారి ఖాతాలో ఉన్న మొత్తాలను మార్గదర్శకుల నిక్షేపాలకు చేసుకోవచ్చును. మూడు, ఈ విధంగా నిక్షేపాలు సంఘంలో పెట్టుకున్న వారికి ఒకటి జనవరి ఇరవై నాలుగు నుండి సంఘం పన్నెండు శాతం వడ్డీ చెల్లిస్తుంది. నాలుగు, ఈ నిక్షేపాలపై వడ్డీని మార్గదర్శకుల ఇష్ట ప్రకారం ఒక నెలకు, మూడు నెలలకు, ఆరు నెలలకు లేదా పన్నెండు నెలలకు తీసుకోవచ్చు.
పథక నిక్షేపాలు, మార్గదర్శకుల నిక్షేపాలు, ఇతర నిధులు, పంచవలసిన మిగులు మొత్తం కలిపి సంఘ సొంత నిధులు అవి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ముప్పై ఒక లక్ష నలభై వేల నాలుగు వందల అరవై కలవు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి రూపాయలు ముప్పై ఐదు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఏడు రూపాయలు గలవు. అంశం పది.
ఇతర నిధులు సంఘం మరియు సభ్యుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని పంచ ఉంచుకొని ప్రతి సంవత్సరం మన సంఘం ఆర్జించిన మిగులులో కొంత భాగాన్ని రిజర్వ్ నిధికి కేటాయించుకొనుట జరుగుతున్నది. రిజర్వ్ నిధి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనిమిది రూపాయలు ఉండగా రెండు వేల ఇరవై నాటికి మిగులు నుండి రూపాయలు పదిహేను వందల డెబ్బై రూపాయలు కలపగా ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటికి ఇరవై నాలుగు నాటికి నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు కలవు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మిగులు నుండి పదిహేడు వందల యాభై ఎనిమిది రూపాయలు జమ చేయగా ము పదిహేడు వేల యాభై ఎనిమిది రూపాయలు జమ చేయగా ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి అరవై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలు రిజర్వ్ నిధి కలదు. ప్రతి సంవత్సరం ఆస్తు ఆస్తులపై తీసే తరుగుదలలు తరుగుదల నిధి జమ చేయగా జమ చేయడం జరుగుతున్నది. తరుగుదల నిధి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి రూపాయలు ఎనభై తొమ్మిది వేల యాభై ఐదు వేల రూపాయలు ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో ఆస్తులపై తీసిన తరుగుదలలు ఆరు వేల ఏడు వందల యాభై మూడు రూపాయలు తరుగుదల నిధి జమ చేయగా ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి తొంభై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు తరుగుదల నిధి కలదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రూపాయలు ఇరవై ఆరు వేల మూడు వందల పది రూపాయలు తరుగుదల నిధి తీయగా ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక లక్ష ఇరవై రెండు వేల నూట పద్దెనిమిది రూపాయలు తరుగుదల నిధి కలదు. రూపాయలు లక్ష ఎనభై తొమ్మిది వేల యాభై నాలుగు రూపాయలు మొత్తం నిధులుగా కలవు. వివరములు: రిజర్వ్ నిధి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనిమిది రూపాయలు, ఇరవై నాలుగులో జమ అయినవి పదిహేను వందల డెబ్బై రూపాయలు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. తరుగుదల నిధి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎనభై తొమ్మిది వేల యాభై ఐదు రూపాయలు, రెండు వేల ఇరవై నాలుగులో జమ అయినవి ఆరు వేల ఏడు వందల యాభై మూడు రూపాయలు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి తొంభై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు. మొత్తం ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి లక్ష ముప్పై ఏడు వేల మూడు వందల అరవై మూడు రూపాయలు. ఇరవై నాలుగులో జమ అయినవి ఎనిమిది వేల మూడు వందల ఇరవై మూడు రూపాయలు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి లక్ష నలభై ఐదు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలు.
వివరములు: రిజర్వ్ నిధి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాటికి నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. ఇరవై నాలుగు ఇరవై ఐదులో జమైనవి పదిహేడు వేల యాభై ఎనిమిది రూపాయలు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి అరవై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలు. తరుగుదల నిధి ఒకటి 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 నాలుగు రెండు వేల ఇరవై నాలుగు తొంభై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు. ఇరవై నాలుగు ఇరవై ఐదు జమైనవి ఇరవై ఆరు వేల మూడు వందల పది రూపాయలు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి లక్ష ఇరవై రెండు వేల నూట పద్దెనిమిది రూపాయలు. మొత్తం ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాటికి లక్ష నలభై ఐదు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలు. ఇరవై నాలుగు ఇరవై ఐదులో జమైనవి నలభై మూడు వేల మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి లక్ష ఎనభై తొమ్మిది వేల యాభై నాలుగు రూపాయలు. ఈ నిధులను సంఘంలోనే అప్పుల రూపంలో వినియోగించుకోవడం జరిగింది. ముగింపు నిల్వలు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు సమితిలో సాధారణ పొదుపులు ఎనభై వేల ఐదు వందల ముప్పై రూపాయలు ముగింపు నిల్వలు కలవు. పదో పేజీ పదో పేజీ మిగులు పంపిణీ. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మన సంఘం డెబ్బై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఏడు రూపాయలు మిగులు ఆర్జించినది. దీన్ని ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు సభ్యులకు బోనస్ రిజర్వ్ నిధికి పంపిణీ చేయడం జరిగింది. సభ్యులకు బోనస్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సభ్యులకు నియమిత పొదుపులు బోనస్పై మూడు శాతం బోనస్ ఇచ్చినది. రెండు వేల పద్దెనిమిదిలో ఆరు శాతం, రెండు వేల పంతొమ్మిదిలో ఆరు శాతం, రెండు వేల ఇరవై మూడు శాతం, ఇరవై ఒకటి మూడు శాతం, ఇరవై రెండు మూడు శాతం, ఇరవై మూడు మూడు శాతం, ఇరవై నాలుగు మూడు శాతం, ఇరవై నాలుగు ఇరవై ఐదు మూడు శాతం. సభ్యులు చెల్లించిన వడ్డీలు. సభ్యులు తీసుకున్న అప్పుపై సంఘానికి చెల్లించిన వడ్డీ వివరాలు ఈ కింది విధంగా ఉన్నవి. సభ్యులు చెల్లించిన వడ్డీ పద్దెనిమిదిలో పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది, రెండు వేల ఇరవైలో పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఒకటిలో పద్దెనిమిది, రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు పన్నెండు, రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పన్నెండు. సమితి అప్పులు. సంఘ సభ్యులకు ఆర్థిక అవసరాలకు సంఘంలోని నిధులు కొన్ని సందర్భాల్లో సరిపోనందున సమితి నుండి అప్పులు పొంది తిరిగి చెల్లించుట జరుగుతున్నది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి సమితిలో రూపాయలు పదకొండు లక్షల డెబ్బై ఎనిమిది రూపాయలు అప్పు నిల్వ కలవు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సమితి నుండి పదహారు లక్షల పదిహేను వేల రూపాయలు అప్పు పొందగా రూపాయలు పదహారు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు తిరిగి చెల్లించగా ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి పదకొండు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలు సమితి అప్పులుగా ఉన్నవి. సమితి నుండి తీసుకున్న విధంగా అప్పులు వివరాలు కింది విధంగా ఉన్నవి.
నియమిత అప్పులు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు. చెల్లించిన అప్పు ఎనభై రెండు వేల రూపాయలు. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి.